ప్రేక్షకులకు నమస్కారం. దైవానుగ్రహం కార్యక్రమానికి స్వాగతం. మరి కార్తీక మాసం ముగిసి మార్గ‌శిర మాసం వస్తోంది. మరి మార్గశిర మాసంలో ఎలాంటి పూజా కార్యక్రమాలు చేయాలి తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, త్రిజగద్గురు పీఠం వారసురాలు అండ్ చైర్మన్ శ్రీమతి Mylavarapu Nagamani గారు. మాట్లాడదాం. నమస్తే అమ్మా, welcome to our studio.
నమస్కారం అమ్మా. చాలా సంతోషం. ముందుగా మన iDream ఛానల్ని వీక్షించే ప్రేక్షకులందరికీ మార్గ‌శిర రా మాసం రాబోతుంది కదమ్మా, మార్గశిర మాస శుభాకాంక్షలు తెలియజేసుకుందాం.
Thank you అమ్మా. సో ఏంటి ఈ మాసం ప్రత్యేకత, ఎలాంటి పూజా కార్యక్రమాలు చేయాలి, ఎవరిని పూజించాలి?
చాలా మంచిది. కార్తీక మాసం అంతా మనం శివారాధన చేసుకుంటూ కార్తీక దీపాలు వెలిగించుకుంటూ కార్తీక మాసాన్ని మనం ముగించుకున్నాము. రేపు పాడ్యమి రోజుతో మనకు కార్తీక పోలిపాడ్యమి అంటారు. పోలిపాడ్యమి రోజున కూడా తెల్లవారుజామున దీపాలు వదలటంతో మనకి కార్తీక మాసం అయిపోయినట్టే. కార్తీక మాసం అయిపోవటమును మళ్ళీ మార్గ‌శిర మాసం ప్రవేశించడం కూడా జరుగుతుంది ఈ పాడ్యమి రోజు నుంచి. ఈ మార్గ‌శిర మాసం కూడా చాలా విశేషమైంది, చాలా గొప్పది అని శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా తను చెప్పడం జరిగింది. మాసాల్లో తొమ్మిదవ మాసం ఇది మనకి మార్గ‌శిర మాసం. అలాగే మృగశిరా నక్షత్రంతో పౌర్ణమి కూడి రావటం కూడా విశేషం మార్గశిర మాసానికి. అట్లాగే మనకి సూర్యుడు మన సంక్రమణం జరుగుతూ ఉంటారు కదా, జరిగినప్పుడు ధనుర్రాశిలోకి ప్రవేశిస్తారు ఈ మార్గశిర మాసంలో కూడా. అందుకని దీనికి మార్గశిర మాసంగా మనం పేరు రావటం జరిగింది. అట్లాగే శ్రీకృష్ణ పరమాత్మ గీతలో విభూతి యోగంలో మార్గ‌శిర మాసం మాసాల్లో చాలా విశేషమైంది, చాలా గొప్పది. స్వయంగా మార్గశిర మాసమే నేను అని అని ఆయన చెప్పారు. మాసం అంటే వేరే కాదు, సాక్షాత్తు నేనే మార్గశిర మాసాన్ని అని విభూతి యోగంలో స్వామి చెప్పటం. తర్వాత ఈ మాసంలో ఏదైనా పూజలు చేసినా, వ్రతాలు చేసినా, తర్వాత హోమాలు చేసినా, దాన ధర్మాలు చేసినా కూడా స్వయంగా నేనే స్వీకరిస్తానని కూడా భగవానుడు చెప్పడం జరిగింది. తర్వాత ఈ మార్గశిర మాసంలోనే మనకి గీత అనేది శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం టైంలో, ఆ యుద్ధకాల టైంలో అర్జునుడు వెనకడుగు వేయగా గీతను ప్రబోధించిన మాసం కూడా ఈ మార్గశిర మాసంలోనే అని అని అంటాం. దాన్ని సర్వేషాం ఏకాదశిగా మనం గీతా జయంతిగా కూడా ఈ మాసంలోనే మనం చేసుకోవటం. అట్లాగే కాళభైరవాష్టమి, హనుమద్వ్రతం, తర్వాత దత్త జయంతి, ఏమ్మా తర్వాత ముక్కోటి ఏకాదశి, ధనుర్మాస ప్రారంభం, రకరకాల ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసులు, ఈ సందడ్లన్నీ మనకి మార్గశిర మాసంలోనే కనిపిస్తాయి. చాలా గొప్పది మార్గశిర మాసం.
ఓకే, అంటే శ్రీకృష్ణుడికి ప్రత్యేకంగా ఏమైనా పూజా కార్యక్రమాలు చేసేది ఏమైనా ఉంటుందా?
తప్పకుండా అమ్మా, ఎందుకంటే తానే స్వయంగా అని చెప్పారు కాబట్టి. ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మృగశిర నక్షత్రం ఏంటి పద్మావతి అమ్మవారిది, శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తిది. కాబట్టి అక్కడ సాక్షాత్ పద్మావతి అమ్మవారిని ఇక్కడ గోదాదేవిగా చూసి మనం గోదా కళ్యాణం చేసుకోవటం, శ్రీకృష్ణ పరమాత్మే మరి శ్రీకృష్ణ దేవాలయాల్లో కానీ శ్రీ మహావిష్ణు అవతారమే కాబట్టి ప్రముఖ విష్ణు దేవాలయాల్లో విశేషంగా అర్చనాది కార్యక్రమాలు చేసుకోవటం ఇవన్నీ చేస్తాం. సర్వేషాం ఏకాదశి రోజున మటుకు ప్రత్యేకంగా కృష్ణుడికి పూజలు చేయటం, ఏదన్నా మహావిష్ణు అంశే కదమ్మా, ఆ రోజున గీతా జయంతిగా మనం చేసుకోవటం, ఈ భగవద్గీతని పవిత్రంగా ఒక పీట మీద ఉంచి పూజాది కార్యక్రమాలు నిర్వహించటం, తర్వాత విష్ణు సహస్రనామ పారాయణం చేయటం. ఏమ్మా భగవద్గీతని ఎవరైనా ప్రవచనకర్తలు ఉన్నారంటే దాన్ని ప్రబోధగా ప్రజలకి అందించటం, గీత సారాంశాన్ని చెప్పటం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. చాలా గీత చాలా గొప్పది. ముఖ్యంగా ఈ కాలంలో యువతులకు కానీ యువకులకు కానీ చాలా ముఖ్యమైందమ్మా. అది ప్రతి ఒక్కళ్ళు అది ఏదో షెల్ఫ్లకి పరిమితం చేయకుండా చక్కగా గీతను చదువుకుని దాంట్లో తెలుగులో అర్థం అది చూసుకుని స్వామి ఏం ప్రబోధించారు, దానివల్ల మనం ఏం నడుచుకోవాలి, మనలో ఉన్న లోటుపాట్లు ఏమేమి చక్కదిద్దుకోవాలి. జీవితం కూడా మనకి యుద్ధమే కదమ్మా, పుట్టిన దగ్గర నుంచి చివరి దాకా కూడా ఈ యుద్ధంలో మనం ఎలా కొనసాగాలి అన్నది కూడా గీత చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గీతని ఈ రోజు నుంచైనా చదివి దాని సారాంశాన్ని వంట పట్టుకుంటే చాలా మంచిది.
మనకి పూర్వం అన్నీ చెప్పారు కదా, అంటే ఎలాంటి పూజలు చేస్తే ఎలాంటి ప్రతిఫలం ఉంటుంది అని.
అవునండి.
మరి ఇప్పుడు శ్రీకృష్ణుడికి మనము పూజించుకుంటే ఈ మాసంలో ఎలాంటి ప్రతిఫలం ఉంటుంది, ఎవరికి ఎవరు చేసుకోవాలి?
మనోనిబ్బరం ధైర్యం కోసం ఏదన్నా యుద్ధ రణరంగ అంటే యుద్ధం అంటే అది కోర్టు సమస్యలు కావచ్చు, లేకపోతే కుటుంబ సమస్యలు కావచ్చు, ఇవన్నీ ఏదైనా ఉద్యోగానికి ఏదైనా మన అప్లికేషన్లు పెట్టుకుని అది కూడా ఒక రకంగా యుద్ధంతో కూడిందే కదమ్మా. చదువుల్లో ముందుకు కొనసాగాలన్నా ఇట్లాంటివి ఏవైనా కూడా ముందుకు వెళ్ళే విషయంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం కోసం మన పూజాది కార్యక్రమాలు యథావిధిగా షోడశోపచారాలతో పూజ చేసుకుని ఒక కృష్ణ రూపంతోనే కాకుండా వైష్ణవ రూపంగా ఏ స్వామి ఉన్నా సరే, నరసింహస్వామి కానీ ఎవరున్నా కూడా ఆరాధన చేసుకోవటం అనేది చాలా మంచిది.
ఓకే, మనము ఇంట్లో అన్ని రూపాలలో మనం దేవుణ్ణి కొలుస్తాం కదా. సో అంటే ఫస్ట్ వినాయకుడితో మనం పూజ పూజ స్టార్ట్ చేస్తాం.
అవునవును అవును అవునమ్మా.
ఆ తర్వాత అంటే ప్రతి ఒక్కరి రూపానికి కూడా మనము ఎలా నమస్కరించాలి, అంటే ఎలా ఎలాంటి పాటలు పాడాలి అని అంటారు?
అట్లా అయితే ఇప్పుడు మార్గశిర మాసంలోనే మనకి దత్త జయంతి అని వస్తుంది. ఈ దత్తాత్రేయ జయంతి ఎప్పుడంటే మనకి ఈ మార్గశిర పౌర్ణమి రోజున వస్తుంది. దాన్నే కోర్ల పౌర్ణమి, ఏమండి కుక్కల పండగ, దత్త జయంతి, మార్గశిర పౌర్ణమి ఇలా మనం పిలుచుకుంటున్నాం. దత్తాత్రేయమూర్తి అవధూత కాబట్టి ఎవరైతే ఆధ్యాత్మిక చింతనతో యతులు, ఋషులు, లేకపోతే సాధువులు ఇలా ఉన్నారు కదమ్మా, సాధనా మార్గంగా ఎవరైతే మంత్రశాస్త్రాన్ని కానీ ఏదైనా సాధనా మార్గంగా తీసుకుని ఇంకా ఆధ్యాత్మిక చింతనతో మనం ఎదగాలి అనుకున్న వాళ్ళకి ఈ మార్గశిర పౌర్ణమి రోజున, అంటే ఈ కోర్ల పౌర్ణమి రోజున దత్తాత్రేయమూర్తిని ఆరాధన చేయటం.
దత్తాత్రేయమూర్తిని
మేడి చెట్టుతో కూడి ఆయన మేడి వృక్షంలో ఆయన నెలకొని ఉంటారు. మేడి వృక్షం సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపమే అని మనకు చెప్పబడుతోంది. కాబట్టి ఈ రోజున దత్తాత్రేయ గనక మనం పూజ చేసుకుంటే కనుక మనకి ఏదైతే సాధనా మార్గంలో ముందుకు కొనసాగాలనుకుంటున్నామో ఆ సాధనా మార్గాన్ని మనం చేజించుకోవడానికి అవకాశం ఒకటి ఉంటుందన్నమాట. కాబట్టి ఎక్కువగా ఋతులు, మా ఋషులు, మహర్షులు, మరి ఇంకా ఏమంటారంటేనండి మనకు కాశీలో వాళ్ళు ఉంటారు చూడండి, బైరాగులు కానీ, వీళ్ళందరూ దత్తాత్రేయ పాదాలు శరణమని దత్తా ఆరాధన చేయటం అనేది చాలా విశేషం. ప్రముఖ దత్తాలయాలు, ప్రముఖ క్షేత్రాలు బోల్డన్ని ఉన్నాయమ్మా. మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా దెయ్యాలు లేకపోతే ఏదన్నా ఎవరైనా చేతబడి చేశారు ఇట్లాంటివన్నీ అంటారు కదా, వాళ్ళను కూడా తీసుకెళ్ళి దక్షిణ క్షేత్రాల్లో ఎక్కడైతే ఉన్నా అక్కడ నిద్ర చేయించటం. ఏంటంటే ఇట్లా ఇట్లాంటి పిచాచి బాధలన్నీ తొలుగుతాయని అలా చేయిస్తారనమాట. కాబట్టి దత్తాత్రేయ ఆరాధన అనేది చాలా గొప్పతనం. ఈ మార్గశిర మాసంలోనే మార్గశిర పౌర్ణమి రోజున వస్తుంది మనకి.
ఓకే.
ఇంకా ఇంకొక విశేషం మనం చెప్పుకుందాం. మార్గశిర మాసంలోని అష్టమి, మార్గశిర అష్టమి రోజున కాళభైరవాష్టమిని మనం చేస్తాం. చాలా గొప్పదమ్మా కాళభైరవ అష్టమి. అసలు ఆ పేరు చెప్పుకుంటేనే ఒక ఊపు అనేది వస్తుంది. కాళభైరవుడు ఆయన అసలు పుట్టటమే శివుడి యొక్క జట నుంచి ఆయన ఒక ఒకనొక సందర్భంలో శివుడికి మహాకోపం వచ్చింది. వచ్చినప్పుడు ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ సృష్టి మూలానికి మొత్తం నువ్వు అధిపతి అంటే నేను అధిపతి అన్న విషయంలో ఏదో అక్కడ ఒక చర్చ వచ్చింది. వచ్చినప్పుడు బ్రహ్మగారు అన్నారనమాట, కాదు అసలు సృష్టి చేసేది నేనే కాబట్టి నేనే ఎక్కువ అని. చతుర్ముఖ బ్రహ్మ కదమ్మా, నాలుగు తలకాయలు అప్పటిదాకా స్వామికి. అయితే అన్నప్పుడు కొద్దిగా అసలు నేను కూడా ఉన్నాను కదా అని శివుడికి కొద్దిగా కోపం ఎక్కువ వచ్చి రౌద్రం ఎక్కువ వచ్చింది. వచ్చినప్పుడు ఆ కోపాన్ని ఆయన ఎటు చూపించుకోలేక ఆయన జ జుట్టు జడలు కట్టుంటుంది కదమ్మా, ఆ జడనిట్ట కొట్టడం వల్ల కాళభైరవుడు పుట్టాడు. పుట్టడం వల్ల శివుడు కాళభైరవుడు ఒకటే అంశ, శివాంశ అనమాట. ఆ రౌద్రంలోంచి మరి ఆ కోపం కదా, బ్రహ్మదేవుడు అన్నారని కోపం కదా, ఆ రౌద్రం కాళభైరవుడు కూడా ఉన్నది. ఉండి ఆయన ఏం చేశారు, పుట్టటం పుట్టటమే బ్రహ్మదేవుడు ఒక తలకాయనిట తుంచేశారు. తుంచేయటం వల్ల ఆయనకి వెంటనే బ్రహ్మహత్యా పాతకం అనేది కాళభైరవుడికి చేతికి అంటుకుంది. అదే బ్రహ్మ కపాలం అని అంటారు. అయ్యో మళ్ళీ చుట్టుకుంది కదా మరి బ్రహ్మహత్యా పాతకం కదా. మళ్ళీ శివయ్యనే ఆయన ఏడు స్వామి మరిట జరిగింది ఏం చేయాలి నేను అని అడిగితే, నువ్వు ఈ బ్రహ్మ కపాలాన్ని చేత పట్టుకుని భిక్షాటన చేయి దేశం మీద. భిక్షాటన చేసినప్పుడు నీకు గడప నుంచి, ఇంట్లోంచి గడప ఉంటుంది కదమ్మా, గడప బయటకు వచ్చి ఎవరైనా నీకు భిక్షాటన చేస్తే వాళ్లకు మంచి పుణ్యాలు లభిస్తాయి.
హ్మ్.
ఎవరైనా సరే గడప అవతలుండి గనక నీకు భిక్షాటన చేస్తే గనక ఈ బ్రహ్మహత్యా పాతకం నీకు ఎక్కడ చేతుకుంది కదా అది వాళ్ళకి పోతుంది.
హుహుహు.
కాబట్టి నువ్వు భిక్షాటన చెయ్యి అని చెప్పారు.
హ్మ్.
చెప్పినప్పుడు ఇట్లా చేస్తుంటే అందరూ బయటకు వచ్చే పెడుతున్నారు. అందరికీ తెలుసు కదా ఈ ధర్మం, ఇల్లాళ్ళందరికీ బయటికి వెళ్ళే పెట్టాలి, గడప లోపల నుంచి పెట్టకూడదు అని.
హ్మ్. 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 అవునవును. అవును.
ఆ రోజు రామాయణం దగ్గర నుంచి మనం ఇది వింటున్నదే కదమ్మా.
అవును.
కాబట్టి అందరూ అలాగే చేస్తున్నారు. ఒకానొక టైంలో లక్ష్మీదేవి దగ్గరికి వచ్చి కూడా కాళభైరవుడు భిక్షాటన అడిగారు. కానీ కాళభైరవుడని ఆయనకి తెలియదు, ఏదో ఏమరపాట్లో ఉండి ఆమె ఏం చేసిందంటే గుమ్మ యువతలుండి ఆయనకి భిక్ష వేసింది.
ఓకే.
వెంటనే ఈ బ్రహ్మహత్యా పాతకం లక్ష్మీదేవికి సోకింది.
ఆహాహాహా! ఆ!
అప్పుడు లక్ష్మీదేవి మళ్ళీ శ్రీ మహావిష్ణువు, ఏంటి స్వామి నేను ఏమరపాట్లో ఉండి వేశాను ఇట్లా అంటే, అప్పుడు శ్రీ మహావిష్ణువు అన్నారన్నమాట, భిక్షాటనకు వచ్చింది ఎవరో కాదు, సాక్షాత్తు కాళభైరవుడు వచ్చాడు.
హ్మ్.
కాబట్టి ఇది విషయము, ముందు ఆయన్ని సాదరంగా లోపలికి ఆవాహన చేయి, ఆవహించ పిలువు, ఆవాహన చెయ్యి, చేసి ఆయనకి చక్కగా ఆయన శాంతించేలా సకల మర్యాదలు చేయంటే లోపలికి పిలిచి లక్ష్మీదేవి ఆయనకి మర్యాదలు చేసిన సపర్యలు చేసి ఆయనకి కావాల్సిన పదార్థాలన్నీ మంచిగా పెట్టి ఆయన్ని శాంతింపజేసింది.
హ్మ్. ఆ! ఆ!
శాంతింపజేయటం వల్ల మళ్ళీ ఈ బ్రహ్మహత్యా పాతకాన్ని పాప ఆయనే తీసుకున్నారు, కాళభైరవుడే తీసేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ బ్రహ్మకపాలం చేతబట్టి ఆయన అట్లా సంచరిస్తూ కాశీక్షేత్రానికి చేరారు స్వామి.
హ్మ్.
ఎవరు?
హుహు.
కాళభైరవుడు.
హ్మ్.
చేరగానే మణికంఠిక ఘాటుకి చేరేసరికి ఆ బ్రహ్మకపాలం యొక్క పాపం పోయి గంగలోకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
అట్లా గంగలోకి కొట్టుకుని పోయిన ఆ బ్రహ్మకపాలం బదరీ క్షేత్రంలో తేలింది.
హ్మ్.
బదరీ క్షేత్రంలో చేరితే ఇప్పుడు అందుకే బ్రహ్మ కపాలం అక్కడ ఉందని బ్రహ్మ కపాల క్షేత్రం అని అక్కడ ఉంది బదరీ దగ్గరలో.
హ్మ్.
ఎవరైనా పితృకార్యాలు చేయాలంటే ఆ బ్రహ్మ కపాలంలో కనుక పితృకార్యాలు ఆచరిస్తే ఇక వాళ్ళకి మోక్షమే అనని పితృకార్యాలు చేసే వాళ్ళకి విశేషంగా అక్కడికి వెడతారు బ్రహ్మ కపాలం దగ్గరికి.
హ్మ్. హుహుహు. హుహుహు. హ్మ్.
కాబట్టి అలా ఈ మార్గశిర మాసంలో మనకి ఈ కాళభైరవుడు యొక్క ప్రత్యేకత కూడా ఉందమ్మా.
హ్మ్.
కాశీ క్షేత్రానికి ఆయన క్షేత్రపాలకుడు.
హ్మ్.
చాలా ఆయన దర్శనం చేసుకుంటే కానీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకోవడానికి లేదు. అట్లాగే ఉజ్జయినిలో కూడా కాళభైరవుడు ప్రత్యేకమైన బ్రహ్మాండమైన దేవాలయం ఉంది.
హ్మ్.
ఆయన ఒంటి నిండా సింధూరం పూసుకుని ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఉజ్జయినిలో ఎవరెళ్ళినా కూడా మద్యం బాటిల్ ఒకటి ఆయనకి నైవేద్యంగా తీసుకెళ్ళి సమర్పించడం అనేది చాలా విశేషం.
అవునా?
కాళభైరవ క్షేత్రాలు మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో గొప్ప గొప్ప క్షేత్రాలు ఉన్నాయి.
ఆ!
అట్లాగే శైవ క్షేత్రాలు, శివాలయాలు ఎక్కడైతే ఉన్నాయో ప్రముఖ దేవాలయాల్లో తప్పకుండా ఆ ప్రాంతంలో ఎక్కడో అక్కడ కాళభైరవుడి గుడి తప్పకుండా ఉండి తీరుతుంది.
హ్మ్.
ఈ కాళభైరవుడి విశేషం కూడా ఈ అందుకే కాశీ వెళ్ళొచ్చిన వాళ్ళు కాళభైరవ సమారాధన చేస్తారు.
హ్మ్.
అంటే అందరికీ భోజనం పెట్టడం, నల్లని కుక్కకి పూజ చేయటం, గారెలు మాలేయటం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కాళభైరవుడికి ఎక్కువగా గారెలు మాల వేయాలి, కూష్మాండ దీపం ఒకటి పెట్టాలి ఆయనకి ప్రీతికరం కోసం అన్నమాట. కాబట్టి అంటే ఇప్పుడు మార్గశిర మాసంలో మనం వచ్చే ఒక్కొక్క పండగని, ఒక్కొక్క పర్వదినాన్ని మనుషులం మనం ఏ పరిస్థితిలో ఉన్నాము, మనకి ఏం కావాలి, ఆధ్యాత్మికంగా దైవపరంగా మనం ఏం కావాలి, ఏ దేవుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి అన్న ఆలోచన చేసుకుని ఆ తిథులు అవన్నీ ఒకసారి నోట్ చేసుకున్నామా, ఆ రోజున ఆ దైవ కార్యక్రమాలు ఆచరించుకుంటే మంచిది. అంటే అన్నీ అంటే కుదరవు కదా కొంతమందికి. ఇప్పుడు ఈ కాళభైరవ అష్టమి ఉందమ్మా, ఇట్లాగే దెయ్యాలు, దేవర్లు, చేతబుళ్ళు అంటే ఉగ్రస్వరూపం కదా భైరవుడు. ఇట్లా అనుకున్న వాళ్ళకి, ఆ నమ్మకాలు ఉన్న వాళ్ళకి, లేకపోతే ఏదన్నా అనారోగ్య సమస్యలు ఒక్కొక్కసారి వైద్యానికి కూడా అందవు, అందని సమస్యలు ఉంటాయి అనారోగ్యపరంగా వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నప్పుడు. తర్వాత పిచ్చి వస్తుంది కదా కొంతమందికి, పాపం పిచ్చి ఆసుపత్రిలో చేర్చి ఉంచటం అవన్నీ చేస్తాం. కొద్దిగా మానసిక దౌర్బల్యం, మానసిక స్థితి బాగోని వాళ్ళు వాళ్ళు కూడా ఈ కాళభైరవ ఆరాధన చేయటం వల్ల ఈ రోజున కాళభైరవ అష్టమి రోజున స్వామివారిని పూజించటం వల్ల ఇట్లాంటి ఈతి బాధలన్నీ తొలుగుతాయి. కాబట్టి కాళభైరవ అష్టమికి అంత విశేషం ఉంది. ఇది మార్గశిర మాసంలోనే వస్తుంది మనకి.
ఈ నెల ఇరవై ఆరున సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఉంది కదండి, అంటే ఈ రోజు ప్రత్యేకత ఏంటి, విశిష్టత ఏంటి, స్వామివారి జననం ఎలా జరిగింది, ఇవన్నీ కూడా తెలియజేస్తారా?
మంచిదమ్మా, చాలా మంచిది. ముందుగా నమస్కారం అండి. iDream ఛానల్ని వీక్షించే ప్రేక్షకులందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఆ స్వామి యొక్క అనుగ్రహము కటాక్షము భక్తులందరి మీద ఉండాలని కోరుకుందాం.
ఓకే అమ్మా, సో చెప్తారమ్మా, ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఉంది కదా, అంటే జననం అనేది ఎలా జరిగింది, ఆ రోజు విశిష్టత ఏంటి అసలు?
చాలా గొప్పది. మార్గశిర మాసంలోనే వస్తుంది మొదట్లోనే. మీరన్నట్టు ఈ నెలలో ఇరవై ఆరో తారీఖున వచ్చింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎవరైనా సంతానం గురించి కానీ, లేకపోతే ఏదైనా ఈతి బాధలతో పడేవాళ్ళు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవచ్చు. పిల్లలకి ఎవరికైనా కొంతమంది చెవిలోంచి చీము కారుతుంటుంది, తర్వాత కంటి చూపు కొద్దిగా తగ్గుతోంది అనుకున్న వాళ్ళకి కానీ, చిన్నతనంలోనే కొంతమందికి కళ్ళజోళ్ళు పెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది కదమ్మా. అట్లా ఎవరైనా దృష్టిలోపం ఉందనుకున్న వాళ్ళు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం వల్ల త్వరితగతిన కంటి చూపు కూడా అభివృద్ధి అవుతుంది అన్న ఇది కూడా ఉన్నది. అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్టడమే చాలా ఒక శివాంశతో పుట్టడం జరిగింది.
అయితే శివుడు పార్వతీదేవి తపస్సు చేసుకుంటున్నారు ఒక గుహలోకి వెళ్ళి. అయితే ఈ లోపున తారకాసురుడు అనే ఒక రాక్షసుడు మన జనులందరినీ చాలా బాధ పెడుతూ ఈతి బాధలకు గురి చేస్తున్నాడు. తారకుడు తపస్సు చేసి ఏమని అడిగాడంటే, శివపార్వతులు పుట్టిన పుత్రుడే నన్ను చంపగలడు, ఎవరి చేత నేను చావబడకుండా ఉండాలని బ్రహ్మదేవుడి దగ్గర వరం కోరుకున్నాడు. ఆ వరగర్వంతో శివుడికి పార్వతికి కలిసి ఉండి వాళ్ళు సంతానం పొంది నన్ను చంపితే కదా అన్న ఇదితో ఆయన ఉన్నారు. అప్పుడు దేవతలు ఋషులు అందరూ కలిసి శివపార్వతులు ఎక్కడైతే తపస్సు చేస్తున్నారో ఆ గుహ ముందుకెళ్ళి స్వామివారిని వేడుకోలుగా పెద్ద పెద్దగా, స్వామి మీరు రావాలిలాగు, తారకాసురుడు ఇట్ట బాధ పెడుతున్నారని అక్కడ వాళ్ళు వేడుకోగా స్వామి బయటికి వచ్చి ఏంటని అడిగితే పరిస్థితి చెప్పారు దేవగణం అంతా. అప్పుడు శివుడు ఏం చేశాడంటే తన రుద్రాంశని వాళ్ళకి ఇచ్చారు. ఇస్తే పాప అగ్నిదేవుడు స్వీకరించాడు. స్వీకరించి దాన్ని ఏం చేశాడంటే, స్వీకరించాడు కానీ ఎక్కువసేపు తట్టుకోలేక గంగాదేవికి అప్పచెప్పాడు. గంగాదేవికి అప్పచెప్పడం వల్ల గంగాదేవి కూడా భరించలేక ఏం చేసింది, ఆ గంగా ప్రవాహంలో ఒడ్డులో రెల్లుగడ్డి దుబ్బలున్నాయి, దుబ్బులు అంటారు, అంటే పొదలు. ఆ పొదల్లో ఈ రుద్రాంశని అక్కడ వదిలేసింది. వదిలేయటంలో ఆ రుద్ర అంశ ఏమైందంటే ఆ రెల్లుగొడ్డిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా బాలుడుగా పుట్టడం జరిగింది. ఆ పుట్టిన బాలుడికి సంరక్షణ చేసి ఎవరో ఒకరు పాలు ఇవ్వాలి కదమ్మా. కృతికా నక్షత్రాలు, మనకి కృతికా నక్షత్ర మండలం ఉంటుంది కదా, ఆ కృత్తికలు పాలిచ్చి పెంచారు స్వామిని. పెంచటం వల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అట్లా జననం అనేది మనకి వచ్చింది. తారకాసురుడనే రాక్షస సంహారం కోసమని స్వామి ఉద్భవించడం జరిగిందనమాట. సో మనకి ఇందాక మనం అన్ని విషయాలు చెప్పుకున్నట్టే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు కూడా మన రాష్ట్రంలోనూ ఇతర దేశాల్లో కూడా చాలా వైభవంగా గొప్ప గొప్ప క్షేత్రాలు ఉండటం అనేది జరుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎక్కువగా తెల్ల నువ్వులు ఆ బెల్లంతో చేసిన చిమ్మిరి నైవేద్యం పెట్టడం ఒకటి జరుగుతుంది. తర్వాత ఆయనకి విశేషంగా పాల కావిడి అమ్మ, ఇదివరకు నీళ్లు మోసేవాళ్ళు కదా కావిడి అని, అటో ఒక బద్దుండి అటో బిందె ఇటో బిందె వేసుకుని కావిడి, పాల కావిడి. కాబట్టి అదొక ముక్కు, స్వామికి పాల కావిడి ఇస్తామని ముక్కు అనమాట. మొక్కుకుని అలా చేస్తారు. తర్వాత విశేషంగా ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా గొప్పదండి. ఆ యొక్క భక్తికి బుగ్గలకి శూలాలు పొడుచుకోవటం, వీపుకు శూలాలు పొడుచుకోవటం, నిప్పులు తొక్కటం, ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తులు అంటే వాళ్ళ ప్రాంతీయ ఆచారాలు అక్కడ మొదటి నుంచి ఏం కొన కొనసాగుతున్నాయి అనని ప్రాంతీయ ఆచారంగా ఒక్కొక్క చోట ఇది జరుగుతూ ఉంటుందన్నమాట. మనం వేపు లేకపోయినా కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అక్కడ ఏదైనా కానివ్వండి కొన్ని ప్రాంతాలకు మనం అలవాటు పోతాం.
అవును. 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 అవును.
ఏది దైవారాధనలో ఆచారాలు కానీ అక్కడ జరిగే క్రతువుల విషయంలో కానీ అక్కడ ప్రాంతాన్ని బట్టి ఉంటుంది.
అవును.
అట్లాగే ఈ శూలాలు వేసుకోవటం కానీ, ఆ స్వామిని ఆరాధన చేసే విషయంలో నిప్పులు తొక్కటం కానీ, ఇవన్నీ ప్రాంతీయ ఆచారంగా కొన్ని చోట్ల వైభవంగా జరుగుతూ ఉంటుంది. చాలా గొప్పది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, ప్రతి ఒక్కళ్ళు చేసుకోదగ్గది ఈ మార్గశిర మాసంలో.
అంటే ప్రత్యేకంగా ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఏమైనా చేసుకుంటే బాగుంటుంది.
కృత్తికా నక్షత్రం, స్వామి జననం కృత్తికా నక్షత్రంలో షష్ఠి తిథి రోజున పుట్టారు. కాబట్టి మనకు మార్గశిర మాసంలో వెళ్ళగానే, ఈ అమావాస్య వెళ్ళగానే షష్ఠి రోజున వస్తుంది. అందుకే ఆయన్ని షణ్ముఖుడు అంటారు. ఆరు ముఖాలు కలిగి ఉన్నారు. కృతికా నక్షత్రంలో జనము షష్ఠి రోజున పుట్టారు. ఆయన సంఖ్యంత ఆరుతో కూడి ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి.
ఓకే.
మీరు చూడండి ఎక్కడైనా ఆరుతో కూడి ఉంటుంది ఆయనది. ఆరుగురు కృత్తికలు పాలిచ్చి పెంచారు, ఆరు ముఖాలతో ఉన్నారు.
ఓకే.
ఆరో రోజున మన షష్ఠి తిథి రోజున పుట్టారు. అట్లా ఆయనకి ఆరు సంఖ్యతో ముడిపడి ఉంటుంది. కాబట్టి కృత్తికా నక్షత్రంలో జనమైన వాళ్ళు కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేసుకోవటం చాలా మంచిదమ్మా.
అంటే ఏ ఏ ఇప్పుడు దేవుళ్ళు ఎవరు పుట్టినా కానీ అంటే ఒక రాక్షస సంహారం ఒక దాంతోనే పుడతారా అండి?
అవునవును అవునవును. లేకపోతే కారణం ఏముంది? కారణ జన్ములు కదా. అందుకే కదా కారణ జన్ములు దేవతలందరూ అనేది. ఒక్కొక్క రాక్షసుడు ఒక్కొక్క వరం కోరుకుంటారు. ఆ వరానికి వాళ్ళు ఎలా జననం పొందాలి అన్నది దేవతలు మళ్ళీ ఇచ్చేస్తారు. అందుకే పార్వతీదేవికి కోపం వచ్చింది, ఈ రుద్రాంశ ఈ నా కడుపును పుట్టవలసింది కదా అనని. కానీ ఇట్లా రెల్లుగడ్డలో స్వామి అట్లా చేతులు మారుతూ స్వామి అట్లా జననం పొందవలసి ఉందన్నమాట.
ఆహాహా.
అందుకే కుమారస్వామి పార్వతి దేవికిను శివుడికి కుమారుడుగా ఉండటం జరిగింది. విఘ్నేశ్వరుడితో పాటు ఈయన కూడా కుమారు కుమారుడు అనమాట.
అవును. ఆహాహా.
కాబట్టి చాలా ఈయన్ని చాలా రకాలతో పిలుచుకోవటం, స్కంద స్వామిని, కుమారస్వామిని, షణ్ముఖుడని, ఇంకా ఏదో ఆ ప్రాంతీయంగా అక్కడ ఏ ఏ పేర్లతో పిలుచుకోవాలో ఆ ఏ పేర్లతో పిలుచుకోవటం కూడా జరుగుతుంది.
ఆ! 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 ఓకే. అంటే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి చాలా టెంపుల్స్ ఉన్నాయని అంటున్నారు కదా!
అవునవును.
ఒక ఇక్కడ మన తెలంగాణ, ఏపీలో ఎక్కడ ఎలాంటి టెంపుల్స్కి వెళ్ళొచ్చు, ఎక్కడున్నాయి?
అంటే ఎక్కడ హైదరాబాదులో కూడా ప్రముఖ క్షేత్రాలు ఉన్నాయమ్మా. అంటే ఉపాలయాలుగా. ఇప్పుడు ఏదైనా ఒక పెద్ద క్షేత్రం ఉందనుకోండి, ఉపాలయాలుగా ఉండి అక్కడ వల్లీ దేవసేన సమేత స్వామికి ఇద్దరు భార్యలు, వల్లీ దేవసేన అని, వాళ్ళ సమేతంగా స్వామిని కొలుచుకోవటం. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజునే ముఖ్యంగా ఏంటంటేనండి, వివాహాలు లేట్ అవుతున్నాయి అనుకున్న వాళ్ళకి, మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ, ఈ రోజున వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం జరిపించుకున్నా కూడా వాళ్ళు తొందరగా సంబంధాలు కుదురుతాయి, వివాహాలు అవుతాయని.
ఆ వివాహాలు అయిన తర్వాత మళ్ళీ ఆ పసుపు బట్టలతో మళ్ళీ స్వామివారికి మళ్ళీ కళ్యాణం చేస్తామని మొక్కుకోవటం వల్ల కూడా వివాహాలు కుదురుతాయి, సంబంధాలు నిశ్చయం అవుతాయి. ముఖ్యంగా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలో అది కూడా ఉంది. పిల్లలు ఎలా సంతానం లేని వాళ్ళకి ఎంత ముఖ్యమో వివాహాలు కాని వాళ్ళకి కూడా అంత విశేషం. అందుకే ఈ షష్ఠి రోజున సాయంత్రం కూడా తప్పకుండా దేవాలయాల్లో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చేస్తారు వైభవంగా దేవాలయాల్లో. కాబట్టి ఇది కూడా చాలా ముఖ్యమైనదన్నమాట. తారకాసురుడు యొక్క సంహారం కోసమని స్వామి పుట్టారు, ఆ సంహారం చేశారు. అట్లాగే ఆయన రెల్లిగడ్డలో పుట్టి అటు అరణ్య ప్రాంతంలో కదమ్మా ఆయన కొద్దిగా పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. అందునే అక్కడ అడవి రాజు ఉంటే ఆయన కూతుళ్ళు ఈ వల్లి దేవసేనని కూడా వివాహం చేసుకోవటం జరిగింది. అది ఒక కథ. అందుకే ఆయన కొన్ని చోట్ల నెమలి పింఛం పెట్టుకుని మన గిరిజన బాలుడల్లే
పట్టుకుని ఉంటారు.
అవునవును, గిరిజన బాలుడు అవతారం వల్లే కనిపిస్తూ ఉంటారు కొన్ని ఫోటోల్లో మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఎందుకంటే వాళ్ళకి అల్లుడు అయ్యాడు కాబట్టి అందుకుని ఆయన చూసి నా పిల్లనిచ్చి పెళ్లి చేస్తాను అని అన్నారు. అన్నప్పుడు ఆ వల్లీదేవి అసలు ఆ ఆ కోయరాజుకి పెంచుకున్న కూతురు, దేవతల అనుగ్రహంతో ఈ బిడ్డను నువ్వు తీసుకెళ్ళి పెంచుకొని ఇచ్చారు. ఇస్తే పెంచుకున్న కూతురైతే ఈ స్వామి వల్లీదేవిని చూసి మోహించి నేను వివాహం చేసుకుంటానంటే కోయరాజు అన్నాడు, నాకు ఇట్లా లభ్యమైన పిల్ల, ఆ పాతాళ లోకం నుంచి సర్పాంశతో వచ్చిన పిల్ల. ఎవరు? వల్లీదేవి, సర్పరూపం అనని అడిగి నువ్వు మాలో కలిసిపోవాలన్నప్పుడు ఆయనకు అప్పుడు ఈ కోయ వాళ్ళ సంస్కృతి అంతా ఆయనకు అంటగట్టారు. అందుకని అక్కడ ఆ రూపురేఖలన్నీ అలా ఉంటాయి స్వామికి. అప్పుడు మళ్ళీ వల్లీదేవి ఒకటి అడిగింది. ఏమని అడిగింది, నేను సర్పాంశతో నేను అక్కడి నుంచి వచ్చిన దాన్ని కాబట్టి నువ్వు సర్పావతారం ఎత్తితే నేను చేసుకుంటానంది ఈవిడ. అందుకుని ఏమంటే చాలామంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మానవ రూపంలో ఇలా కనిపిస్తారు కదా, మరి సర్పరూపంలో మన నాగేంద్రుని కూడా ఎందుకు కొలుస్తున్నావు అని అడుగుతారు. ఇక్కడ అది విషయం. ఇక్కడ ఈ వివాహానికి ముందు సర్పరూపం దాల్చారు స్వామి ఏమ్మా, అందుకుని సర్పరూపంలో కూడా మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఈ షష్ఠి రోజున చేసుకోవటం అనేది జరుగుతుంది.
చాలా చాలా ధన్యవాదాలమ్మా సుబ్రహ్మణ్య షష్ఠి గురించి తెలియజేసినందుకు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.